హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి ప్రతి బిగినర్కి యూజ్ అయ్యే వీడియో అండి ఇది. ఇది వచ్చేసి నేను బ్లౌజ్ నేనే స్టిచ్ చేశానండి. ఈ బ్లౌజ్ నేను చేసిన చిన్న పొరపాటు వల్ల ఈ బ్లౌజ్ అనేది రిటర్న్ వచ్చింది. నాకు కొల బ్లౌజ్ కరెక్ట్గా ఇవ్వలేదండి. నేను ఎప్పుడు ఈవిడ కుడతాను కానీ కొల బ్లౌజ్ వేరేది ఇచ్చారు. నేను కొంచెం పొరపాటు అయ్యాలండి. నెగ్లి నేను నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ బ్లౌజ్ని నేను మళ్ళీ రిపేర్ చేయాల్సి వస్తుంది. ఇది వచ్చేసి చెస్ట్ అనేది టైట్గా పట్టేస్తుందండి. ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు మీకు క్లియర్ అయిపోతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము కొల బ్లౌజ్ తోటి మెజర్ చేద్దాము. నాకు ఈ బ్లౌజ్ ఇవ్వలేదండి, ఈవిడ వచ్చేసి తర్వాత తెచ్చిచ్చారు. ఇలా చూడండి, ఇది వచ్చేసి చంక సరిపోయింది కానీ చెస్ట్లో టైట్ వస్తుంది. అంటే ఆవిడ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఉక్స్ పెట్టేస్తే ఫస్ట్ ఉక్స్ దగ్గర ఇలా గీతలాగబడి లాగినట్లుగా ఉంటుందండి. అంటే చెస్ట్లో టైట్గా పట్టేస్తుంది. చూడండి, చంక అనేది కరెక్ట్గా ఉంది ఇలా చెక్ చేస్తే మనకి. కానీ చెస్ట్ నుంచి చంక వరకు, అంటే మనం ఉక్స్ పెట్టుకుంటాం కదా, స్టార్టింగ్ ఉక్స్ నుంచి చంకలోకి ఇలా మెజర్ చేస్తే మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు తేడా వస్తుంది బ్లౌజ్ అనేది. చూడండి, ఇలా మన రెండో స్టిచ్ దాటి వెళ్తుంది. మనము రెండు వేసాం కదా, ఆ రెండు స్టిచ్చెస్ దాటి వెళ్తుంది. ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు మనం క్లియర్ చేసుకున్నాం. ఇలాంటి ప్రాబ్లం ఎక్కువగా బిగినర్స్కి వస్తుందండి. వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలనేది తెలియదు. అన్ని సైజెస్ బ్లౌజులు ఒకలాగా ఉండవు కదా. ఇవి బాడీని బట్టి కూడా కొలతలు అనేది మారుతుంటాయండి. ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ మీద మీకు క్లియర్గా మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యేలాగా చెప్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది చంక రౌండింగ్ సరిపోయింది, చెస్ట్ వచ్చేసి టైట్ అయింది. మీరు అనుకోవచ్చు చెస్ట్లో టైట్ అయితే ఏముంది, కొంచెం కుట్టు జరిపేస్తే సరిపోతుంది కదా అని. అలా కుట్టు జరిపేసా అంటే చెస్ట్లో లూజ్ వస్తుంది కానీ చంక కూడా లూజ్ అయిపోతుంది కదా. చంక లూజ్ కావడం వల్ల మనకి షోల్డర్లు అనేది పడిపోతాయి. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు అలాంటి రిపేర్ చేయకండి. మనకు కొంచెం పని అయినా పర్లేదు, కస్టమర్ని ఇబ్బంది పెట్టకూడదు అన్నప్పుడు ఇలా మనము హ్యాండ్ అనేది ఓపెన్ చేసుకున్నాను. హ్యాండ్ మొత్తాన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడి వరకు స్టిచ్చెస్ అనేది తీసుకున్నాను. ఇక్కడి వరకు అన్నాను కానీ మళ్ళీ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుందనేసి నేను పూర్తిగా ఓపెన్ చేశానండి బ్లౌజ్ అంతా. ఒక హ్యాండ్ తీసాను కదా, అలానే రెండు హ్యాండ్ కూడా మొత్తం ఈ సైడ్ స్టిచ్చెస్ అలానే హ్యాండ్ మొత్తాన్ని ఓపెన్ చేసుకుంటున్నాను. మనకు ఒక half an hour time waste అవుతుంది కానీ కస్టమర్ని అనేది ఇబ్బంది పెట్టకూడదు కదా. అలాంటప్పుడు మనం టైం వేస్ట్ అయినా పర్లేదు, కస్టమర్కి మనం నీట్ ఫినిషింగ్ ఇవ్వాలనుకుంటే ఇలా మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం వచ్చిందంటే ఇలా హ్యాండ్ మొత్తాన్ని ఓపెన్ చేయండి. ఫస్ట్ సైడ్ జాయింట్లను మొత్తాన్ని ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఈ సైడ్ మొత్తాన్ని మూడు స్టిచ్చెస్ వేసాం కదా, ఈ మూడు స్టిచ్చెస్ని తీసేసుకొని హ్యాండ్ను కూడా ఓపెన్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఈవిడకి చంక రౌండింగ్ తక్కువ ఉందండి, చెస్ట్ వచ్చేసి ఎక్కువగా ఉంది. నేను చంక రౌండింగ్ అమ్మడి చంక లూజ్ చూసి కుట్టు పెట్టేశాను. ఆవిడకి చంక రౌండింగ్ అనేది సెట్ అయింది కానీ చెస్ట్లో టైట్ వస్తుంది.
ఇలాంటి బాడీ ఉన్న వారికి కొంచెం మనం చూసి కుట్టాలండి. ఎప్పుడైనా వీడికి నేను చూసే కుడతాను, కానీ మొన్న పెళ్లి బ్లౌజుల హడావిడిలో కొంచెం బ్లౌజ్ కూడా వేరే ఇచ్చారు. అది ఎప్పుడో బ్లౌజ్ ఇచ్చారు ఆవిడ, నేను చూసుకోకుండా చేశాను, దానివల్ల ఈ ప్రాబ్లం అయిందండి. వీడు ఆల్రెడీ నాలుగు బ్లౌజులు ఉండేవి, నేను అర్జెంటు బట్టలు ఉన్నాయండి ఒకటే ఇస్తాను మీకు ప్రస్తుతం అన్నాను. ఒక బ్లౌజ్ ఇవ్వడం వల్లే బెటర్ అయింది. మొత్తం నాలుగు ఇచ్చానంటే నాలుగు రిపేర్ చేసే పని అవుతుంది. ఇది వచ్చేసి నాకు మేలే జరిగింది అనుకోవాలి, నాలుగు బ్లౌజులు కుట్టకపోవడం, నాలుగు రిపేర్ చేయడం అంటే కష్టం కదా. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. నేను చేసిన చిన్న పొరపాటు నాకు ఇప్పుడు half an hour time waste అయింది. కస్టమర్ కూడా బాధపడ్డారు కదా. కానీ ఆల్రెడీ మనకి ఎప్పుడు ఇచ్చేవారు కాబట్టి తెలుసు కదా మనం ఎలా కుడతామనేది, దాన్ని బట్టి ఆవిడ ఏమనలేదండి, రిపేర్ చేసి ఇమ్మన్నారు. ఇప్పుడు వచ్చేసి నేను ఇలా మొత్తం రెండు సైడ్ల హ్యాండ్ అనేది ఓపెన్ చేసుకున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి మనకి ఈ ప్రాబ్లం ఎలా సెట్ అవుతుందనేసి. ఇప్పుడు వచ్చేసి మనం కొల బ్లౌజ్లో చెస్ట్ లూజ్ అనేది చూద్దాం. కొల బ్లౌజ్కి అలానే ఈ కుట్టిన బ్లౌజ్కి చెస్ట్ లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసి తొమ్మిదిన్నర వస్తుందండి చెస్ట్ లూజు. అంటే మనకి ముప్పై ముప్పై ఎనిమిది అన్నట్టే చూపిస్తుంది చెస్ట్, కానీ వీమిది నలభై ఇంచులు ఉందండి. అంటే హాఫ్ ఇంచు తేడా వస్తుంది. హాఫ్ ఇంచ్ అంటే మనకు నాలుగు సైడ్లు కలిపి టూ ఇంచెస్ అంటే ఫార్టీ రావాల్సింది ట్వంటీ ఎయిట్ వచ్చింది చెస్ట్. ఇలా వచ్చినప్పుడు మనము ఏం చేయాలంటే ఇలా షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా కుట్టు పట్టేసుకోవాలి. పావు ఇంచు పట్టేస్తే సరిపోతుందండి. రెండు సైడ్లు కలిపి పావు ఇంచుకు హాఫ్ ఇంచుకు మధ్యలో ఇలా షోల్డర్ సైడ్ ఇలా లైట్గా కుట్టు అనేది లాగాలి షోల్డర్ పైన. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి రిపేర్ ఏమైనా వచ్చినప్పుడు కొంచెం మనం టైం తీసుకొని కానీ కస్టమర్కి ఇలా నీట్గా రిపేర్ చేసి ఇవ్వండి. ఇలా షోల్డర్ పైన మనము లైట్గా అండి, ఇక్కడ అయితే ఎక్కువగా తీసుకొని స్లోప్గా నెక్ సైడ్ స్లోప్గా కుట్టండి. అలా కుడితే మనకి షోల్డర్ అనేది పెద్ద తేడా రాదు. ఇప్పుడు కొంచెం ఆల్రెడీ వచ్చింది కానీ ఆ చెస్ట్లో టైట్ కంటే ఇది బెటర్ కదా. ఇలా లైట్గా మనము చంక సైడ్ వచ్చేసి హాఫ్ ఇంచుకు పావు ఇంచుకు మధ్యలో పట్టేసుకొని నెక్ సైడ్ అనేది స్లోప్గా కుట్టిచ్చేయండి. ఇలా ఇచ్చిన తర్వాత మరి మనం యథావిధిగా హ్యాండ్ ఎలా ఉందో అలా ఇలా జాయిన్ చేసుకోవాలి. ఈ ప్రాబ్లం అనేది రాదండి. నేను కొంచెము ఎక్కువ బట్టల హడావిడిలో కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం అనేది వచ్చింది. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం భయపడకండి. ఇలా చిన్న రిపేర్ చేసి ఇచ్చారంటే బ్లౌజ్ ఏం ఖరాబ్ కాదండి. ఏమంటే కస్టమర్ అనేది బాధపడతారు కదా, కొందరు తెచ్చిస్తారు, కొందరు మనసులోనే అనుకుంటారు ఈవిడ కుట్టడం రాలేదనేసి. ఎవరైనా సరే అండి నాకు బ్లౌజులు కుట్టించారంటే పాత కస్టమర్ని అయితే అడగను, వాళ్ళు చెప్తారు. కొత్త కస్టమరు ఫస్ట్ ఇచ్చి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి సరి చేసుకుంటా అని నేనే అడుగుతానండి. వాళ్ళు చెప్పకపోయినా పర్లేదు, నేనే అడిగి కనుక్కుంటాను ఏమైనా చిన్న చిన్న మార్పులు ఏమైనా చేయాలా, సెట్ అయిందా అనేసి. అలా ఒకటి రెండు సార్లు కుట్టామంటే వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందనేది మనకు తెలిసిపోతుంది కదా. అలా అడగండి మీరు కూడా. కొత్త కస్టమర్ ఎవరైనా వచ్చారంటే ఒకటికి రెండు సార్లు వాళ్ళను అంతా సెట్ అయిందా, కరెక్ట్గా ఉందా, ఇంకా ఏమైనా నేను మార్చుకోవాల్సింది ఉంటుందా, మీకు సెట్ అయ్యేలా కుట్టానా లేదా అనేది కనుక్కోండి. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్ని ఇలా జాయిన్ చేసుకున్నాను కదా. చేసుకున్న తర్వాత మనము షోల్డర్ పైన ఒక పావు ఇంచు అంటే హాఫ్ ఇంచు అనుకున్నామండి. హాఫ్ ఇంచు పెట్టాం కదా, హాఫ్ ఇంచు పైన ఇక్కడ హ్యాండ్ అనేది మిగిలిపోయింది. దాన్ని లైట్గా ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేసాం కదా. చేసిన తర్వాత సైడ్ జాయింట్, ఈ సైడ్ జాయింట్ మనము షోల్డర్ పైన పట్టడం వల్ల మనకి చంక రౌండింగ్ తీసుకున్నప్పుడు కొంచెం కుట్టు అనేది వారికేసుకోవాలి కదా. ఇప్పుడు వచ్చేసి ఆ ఇప్పి కుట్టడంలో కొంచెం సాగిందేమో అండి, ఫ్రంట్ పార్ట్ అనేది నాకు కిందకు వస్తుంది. ఇలా కిందకు వచ్చినప్పుడు మనం చంకల్లో చూసుకోవాలి. చంకలో కరెక్ట్గా ఉండిందంటే ఇక్కడ సేప్ పట్టి దగ్గర కొంచెం లైట్గా ఇలా కుట్టు పట్టేస్తే బ్యాక్ ఫ్రంట్ అనేది రెండు సమానంగా వస్తాయి. ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం చేయి లూజ్ అనేది మన కొల బ్లౌజ్లో చేయి లూజ్ ఎలా ఉందో అలా పెట్టేసుకోవాలి. చేయి పొడవు అనేది తక్కువ ఉందండి కొల బ్లౌజు. నాకు ఇచ్చింది వేరే బ్లౌజ్ ఇచ్చారు, కానీ ఇది కరెక్ట్గా ఉందనేసి ఈవిడ ఈ కొల బ్లౌజ్ తెచ్చిచ్చారు. చూసుకోవాలి మనం ఆ పొడవు ఎక్కడుందో దానికంటే పైన ఎంత వస్తుంది అనేది అందాజు ఉండాలి. ఇలా చేయి లూజ్ పెట్టాం కదా. తర్వాత వచ్చేసి చంక రౌండింగ్, చంక రౌండింగ్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది చూడండి, ఒక హాఫ్ ఇంచు తేడా వచ్చింది. ఇప్పుడు మనకు చంక కుట్టు అనేది ఈ వారకు వచ్చేసరికి చెస్ట్లో లూజ్ వచ్చేస్తుంది. ఇలా ఫస్ట్ కుట్టు, ఫస్ట్ మార్కింగ్, సెకండ్ మార్కింగ్ రెండు చూసుకోండి, మీరు తెలుస్తుంది. ఆ రెండింటికి మధ్యన ఒక హాఫ్ ఇంచ్ అనేది తేడా ఉంది కదా. అలా మనం షోల్డర్ పైన పట్టడం వల్ల చంకలు కరెక్ట్గా పెట్టాలంటే మనకి కొంచెము ఇదనేది సైడ్ జరుగుతుంది కదా, ఆ సైడ్ జరిగినప్పుడు చెస్ట్లో లూజ్ వస్తుంది. అంటే ఇది చంక రౌండింగ్ ఎక్కువ పెట్టడం అంటే చెస్ట్ని బట్టి చంక రౌండింగ్ పెట్టానండి. అందరికీ అలా ఉండదు కదా, అది నేను చెక్ చేసుకోకపోవడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది. కొందరికి చెస్ట్ తక్కువ ఉంటుంది, చంక రౌండింగ్ సారీ అండి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, చంక రౌండింగ్ తక్కువ ఉంటుంది. అలాంటి వారికి ఈ ప్రాబ్లం వస్తుంది కాబట్టి చూసి మనం కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇలానే ఒక హాఫ్ ఇంచ్ అనేది చంక సైడ్ పట్టాను, నెక్ సైడ్ అనేది ఇలా స్లోప్గా కుట్టు వేసుకున్నాను. ఇలాంటి బాడీ ఉన్న వారికి మీరు వచ్చేసి షోల్డర్ నేను ఈవిడకు ఆరు పెట్టానండి. ఫార్టీ సైజు చెస్ట్ అంటే ఆరు పెట్టాను షోల్డరు. చంక రౌండింగ్ వచ్చేసి ఆరున్నర పెట్టాను. అంటే కొందరికి అలా సెట్ అవుతుంది, కొందరికి సెట్ కాదు. అంటే ఈవిడ మనము చెస్ట్ అమౌంట్ చూస్తే ఈవిడది ఫార్టీ సైజ్ చెస్ట్ అంటే తొమ్మిది రావాలండి చంక రౌండింగ్, అలా వస్తే సెట్ అవుతుంది. కానీ ఇది వచ్చేసి ఎనిమిదిన్నరే ఉంది చంక రౌండింగ్, అంటే చంక తక్కువ ఉంది, చెస్ట్ ఎక్కువ ఉంది. నేను ఆ ప్రకారంగా కట్ చేయడం వల్ల ఈవిడకి చంక సరిపోయింది అనుకున్నాను, కానీ చెస్ట్ అనేది చెక్ చేసుకోలేదు కుట్టేటప్పుడు. అప్పుడు చెక్ చేసుకునే ఈ ప్రాబ్లం అనేది రాకపో రాకపోయి ఉండేది. కానీ చెక్ చేసుకోకపోవడం వల్ల నేను ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. ఇలాంటి బాడీ ఉన్నవారికి ఒకసారికి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని చంక రౌండింగ్ చెస్ట్ రెండు మ్యాచ్ అయితే షోల్డర్కి చంక దింపుకు వచ్చేసి హాఫ్ ఇంచ్ తేడా పెట్టుకోవచ్చు. అలా కాకుండా చెస్ట్ ఎక్కువ ఉండి చంక రౌండింగ్ తక్కువ ఉండిందంటే వాళ్ళకి షోల్డర్ ఎంత పెడితే చెస్ట్ అంత పెట్టే చంక డౌన్ అంత పెట్టండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఆరు పెట్టాను కదా నేను, చంక డౌన్ కూడా ఆరు పెట్టేస్తే సరిపోతుందండి. అలా పెట్టేసినప్పుడు మీకు చంక రౌండింగ్ అనేది సరిపోదు. ఆ సరిపోనప్పుడు ఏం చేస్తావు, ఒక హాఫ్ ఇంచ్ అనేది సైడ్ జరగాలి. నేను అలా చూసుకోకుండా చంక డౌన్ చేశాను. అలా చేయకండి. ఇలాంటి బాడీ ఉన్న వారికి చెస్ట్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టామంటే మనము కరెక్ట్ ఫిట్టింగ్ ఇవ్వగలం. ఇది వచ్చేసి ఒక వీడియో చేస్తాలేండి నేను, ఇలా చెప్పడం వల్ల మీకు అర్థం కాకపోవచ్చు. ఇది వచ్చేసి మనం ఇలా రెండో హ్యాండ్ను కూడా ఇలా జాయిన్ చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత చూడండి ఇటు అటు మనము షోల్డర్ పైన ఎంత పట్టామో అంతమైన హ్యాండ్ అనేది మిగిలింది. ఈ మిగిలిన హ్యాండ్ను అటు ఇటు కట్ చేసేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి మనం. ఇలా సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇలా చంక దగ్గర సేమ్ ఉంది కదా, ఈ కింది సైడ్లో హాఫ్ ఇంచు పెరిగింది ఫ్రంట్ పార్ట్. ఈ హాఫ్ ఇంచును ఇక్కడ మేనేజ్ చేసుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచు పట్టారంటే క్రాస్ బెల్ట్ దగ్గర మీకు కరెక్ట్గా రెండు అనేది సెట్ అవుతాయి. ఇలా చంకల్లో కరెక్ట్గా ఉండి ఫ్రంట్ పార్ట్ ఎక్కువైందంటే ఇక్కడ పట్టండి, లేదు చంకలోనే ఎగుడు దిగుడు ఉందంటే చంకలో పట్టేసేయండి. ఒక కుట్టు మీకు ఇక్కడ ప్లస్ గుర్తు మిస్ కాదు, అలానే ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మీకు మూడు టిప్స్ అనేది వచ్చేయండి. ఫ్రంట్ పార్ట్ ఎక్కువైనప్పుడు అక్కడ కుట్టు వేసుకోవాలనేసి, చెస్ట్లో టైట్ అయినప్పుడు ఇలా హ్యాండ్ అనేది ఇలా ఇప్పేసుకొని షోల్డర్ పైన కుట్టు పట్టుకొని ఇలా చేసుకోవాలనేసి ఈ మూడు టిప్స్ను మనము యూజ్ చేసుకున్నామంటే మనం ఈ పొరపాటు చేయము. బ్లౌజ్ ఒకవేళ రిపేర్కి వచ్చినా ఏ ప్రాబ్లం లేకుండా మనము ఇలా కస్టమర్కి రిపేర్ చేసేయగలం. చూసారా, హ్యాండ్ లూజ్ పెట్టాను, తర్వాత వచ్చేసి చంక లూజు. ఇలా యూట్యూబ్లో చూసేసి అందరూ చంక డౌన్ ఆరు పెట్టమన్నారు, ఇది షోల్డర్ ఆరు పెట్టమన్నారు అన్నట్లు పెట్టేయకండి. కొంచెం ఆలోచన చేయండి, ఈ బ్లౌజ్కి ఇంత పెడితే సెట్ అవుతుందా కాదా అని. ఆల్రెడీ మేము కుట్టేవారేమే ఒక్కొక్కసారి పొరపాటు చేస్తామండి. యూట్యూబ్లో చూసి నేర్చుకున్నప్పుడు ప్రతిదీ గమనించుకోవాలి. అలా కాకుండా వాళ్ళు పెట్టమన్నారు కదా అనేసి పెట్టేసి కట్ చేయకండి. ఇలా స్ట్రైట్గా ఇలా కుట్టు వేసేసుకున్నాను. చూడండి ఇక్కడ ప్లస్ గుర్తు మిస్ కాలేదు. నేను కింద పట్టాను కదా ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు నేను చెస్ట్ అనేది మెజర్ చేసుకుంటున్నాను. ఇలా కుట్టేటప్పుడు చాలామంది చెస్ట్ అనేది కొలుసుకోరండి, చంక రౌండింగ్ అమ్మడి వెళ్ళిపోతారు. అలా కాకుండా బ్లౌజ్లో ఉన్న కొల బ్లౌజ్ చెస్టును అలానే మనం కుట్టిన బ్లౌజ్ చెస్ట్ను ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా వచ్చిందంటేనే ఆ తర్వాత కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నాకు ఫార్టీ సైజ్ వచ్చేసిందండి చెస్ట్ అనేది. అంటే చంక కుట్టు జరగడం వల్ల చెస్ట్లో కూడా సైడ్ జరుగుతుంది కదా, లూజ్ వచ్చేసింది. ఆ లూజ్ రావడం వల్ల మనకి ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయింది. తర్వాత వచ్చేసి నడుమును కూడా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నడుము మనం సైడ్ జరిగినందుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది మిగిలిందండి, వన్ ఇంచ్ వరకు మిగిలింది. దాన్ని ఇక్కడ కింద అంటే మనకు ఓన్లీ చెస్ట్లోనే లూజ్ కావాలి కదా, కాబట్టి ఇక్కడ నడుము దగ్గర నుంచి ఇలా సైడ్ వెళ్ళిపోతున్నాను. ఇలా నడుములో లూజ్ వచ్చేసింది కదా, దాన్ని ఇలా సైడ్గా అంటే ఓన్లీ నడుము దగ్గర నుంచి, చెస్ట్ దగ్గరికి రాకుండా నడుము దగ్గర నుంచి పక్క కుట్లో ఇలా కలిసిపోయాను. ఇలా కలిపి కుట్టేసుకుంటే మనకు సెట్ అవుతుంది.